You are abusing me. చేయండి, ఫస్ట్ చేయండి. చంద్రబాబు గారు, this is not right.
మేడం వెళ్తాను అని చెప్పేసి
Let me go to my office.
లేదు.
మరి నేను ఒక్కదానైనా లా అండ్ ఆర్డర్ క్రియేట్ ప్రాబ్లమ్ వస్తుందంటారా?
Yes
ఎందుకు వస్తుందంటారు? Can you explain how? What what you think I do?
ma'am, not just మీరు మీరు వెళ్తే మీరే కాదు మ్యామ్, మీ ఫాలోవర్స్ అందరూ కూడా ఉంటారు కాబట్టి ఏదన్నా అల్లరి జరిగే అవకాశం
సరే, నేను నా ఒక్క సెక్యూరిటీ, ఎవరు అన్నారు నాకు సెక్యూరిటీ? ఒక్క సెక్యూరిటీ వెళ్తే ఓకే?
లేదు.
ఎందుకు వస్తుంది? Can you explain how?
We have our input ma'am, please cooperate ma'am.
అరే, మీ ఇన్పుట్ మీకు ఉండొచ్చండి, మా కాన్స్టిట్యూషనల్ రైట్స్ మాకున్న. My office, this is my constitutional right.
Sir నమస్తే sir.
Please, this is not right. This is not right.
Sir sir ఒక్క నిమిషం Sir, ఇది ఇది
This is not right. అరే, this is not right అండి, this is not right.
It's
నన్ను ఆఫీస్కు పోనివ్వకపోతే నన్ను పోనివ్వకపోతే నేను ఇక్కడే రోడ్డు మీద కూర్చొని నిరాహార దీక్ష చేస్తాను. మీకు ఎండలు ఎలా ఉన్నాయో తెలుసు, మంచినీళ్ళు కూడా ముట్టుకోను. Am I clear?
yes yes yes
Am I clear? Okay. So నాకేమన్నా అయితే you are responsible. Please be aware.
ma'am, అయితే please
No, I'm not going inside. Why will I go inside? This is my constitutional right. You think I don't have the right to go to my office? మీరెవరండి చెప్పడానికి?
అంతే సార్, అంతే.
No. You are abusing me. You are abusing me. You don't have the right. నా మీద చేయేసే హక్కు కూడా మీకు లేదు. చేయండి, ఫస్ట్ చేయండి, చేయి తీయండి, చేయి తీయండి. నా మీద చేతులేసే హక్కు మీకు లేదు. చేయి తీయండి. Move. I can breathe.
Yes
Move, move. Give me space. I can breathe. You are suffocating me. Move. నా మీద చేయేసే హక్కు మీకు లేదు. చంద్రబాబు గారు, this is not right. This is not right.
Madam, మీరు ఆఫీస్కి వెళ్తానంటే we will allow you madam.
Andhra Pradesh లో ఒక మహిళ మీద, అది కూడా ఒక పార్టీ చీఫ్ మీద ఇంత ఇంత అన్యాయం చేస్తున్నారంటే మీరు అసలు.
ఒక నిమిషం మేడం. మేడం, ఆఫీస్కి వరకు వెళ్తా అంటే we will allow madam. అక్కడి నుంచి మీరు Cooperate చేయండి.
Let me go. Let me go.
మీరు కోఆపరేట్ చేస్తానంటే మీరు ఆఫీస్కి వెళ్తాను అని చెప్పేసి ఆఫీస్కి ఓన్లీ ఆఫీస్కి వెళ్తా అంటే we will allow.
Okay, let me go to my office. Let me go to my office. Let me go to my office.
Will you cooperate చేసి ఆఫీస్ వరకు వెళ్తా అంటే
Let I have always cooperated with law and order. You will not find an instance where I did not.
Okay madam. మీరు ఆఫీస్ వరకు అయితే we will let you.
Leave them. Move.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.